Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ముప్పై ఏడో భాగాన్ని వినేద్దాం. గాయత్రి గారు షాక్ అవుతూ సాహి అంటారు. అవునత్తయ్య, గుడికి రాని జైతో ప్రదక్షిణలు చేపిస్తానని మొక్కుకున్నావా? నూట ఎనిమిది ప్రదక్షిణలు. ఆ రోజు నేనున్న పరిస్థితి అంత కష్టతరం. ఏ రోజు? మీ పెళ్లి రోజున అత్తయ్య గారు, మామయ్య గారు గుడికి వస్తారో రారో, మీరు కలుస్తారో లేదో అని భయం వేసి మామయ్య గారు వస్తే జై సార్తో ప్రదక్షిణలు చేయిస్తానని మొక్కుకున్నాను. గాయత్రి గారు తల బాదుకుని ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ ఉంటే, మీరు అలా ఉండకండి అత్తయ్య గారు, నాకు భయం వేస్తుంది అంటుంది సాహి. నువ్వు చేసిన పని చిన్నదా? అందుకే వాడు నిన్ను తింగర పనులు చేస్తావనేది. దేవుడికే కదండి మాట ఇచ్చాను, కానీ నమ్మకం లేని మనిషి మీద ఇచ్చావు సాహి. జైకి ఇష్టం లేకుండా ప్రదక్షిణలు చేసినా అవి మనసు పెట్టి భక్తితో చేసినవి కాదు, కావున దేవుడు కూడా తీసుకోడు. ఆయనతో ఒప్పించడమే కష్టం, ఒప్పుకుంటే మనసు పెట్టి చేస్తారు ఏదైనా, నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు నేనేం చేయాలి? మీరు మొక్కుకున్నారని చెప్తాను అత్తయ్య గారు. నమ్మడు సాహి. ఎందుకు? వాడికి ఇష్టం లేకుండా నేను గుడికే రమ్మని అడగను, ఇక మొక్కు అంటే చచ్చినా నమ్మడు. పోనీ గుడికి తీసుకొని రండి, అక్కడ నా తిప్పలేవో నేనే పడతాను అంటుంది సాహి. నిన్ను ఆ దేవుడే రక్షించాలి అని పైకి చూస్తారు గాయత్రి గారు. ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకెళ్తుంది సాయి జై ఆఫీస్కి. డోర్ తీసి తల లోపలికి పెట్టి తొంగి చూస్తుంది. జై వర్క్ చూసుకుంటూ తన పిఏకి డిక్టేషన్ ఇస్తూ ఉంటాడు. ఆ అమ్మాయి కూడా చకచకా రాస్తూనే జైకి సైట్ కొడుతూ ఉంటుంది. సాహికి కోపం ఉక్రోషం వచ్చేస్తాయి. మళ్ళీ ఆ పిల్ల చాలా చిన్న బట్టలు వేసుకుని బాగా మేకప్ వేసుకుని హీరోయిన్ లాగా ఉంటుంది. కానీ సాహి కళ్ళకి శూర్పణకే అనిపిస్తుంది. ఆ జై మొత్తం చెప్పి ఇక వెళ్ళు అంటాడు. అలాగే సార్ అని కూడా కదలదు ఆ పిల్ల, జైనే చూస్తూ ఉంటుంది. సాహి సార్ నేను రావచ్చా అని అడుగుతుంది. అక్కడి నుండి పర్మిషన్ అడిగేది ఎంప్లాయీస్, నువ్వు కాదు, రా అని అంటాడు జై. సాహి ఆ పిల్లని కొరకొర చూస్తూ ఉంటే జై చూసి నువ్వేంటి ఇంకా ఇక్కడే ఉన్నావు అని అంటాడు. ఏం లేదు సార్, వెళ్ళిపోతున్నాను అని కంగారు పడి వెళ్తుంది. ఏం చేసావు లంచ్లోకి? సాహి ఆ పిల్లనే కోపంగా చూస్తూ ఉండడం జై వాయిస్ వినక మళ్ళీ అడిగించుకుంటుంది. ఎందుకే ఆ అమ్మాయిని తినేసేలా చూస్తున్నావు అని అంటాడు జై. తినేసేలా చూస్తుంది నేను కాదు, ఆ పిల్ల. నిన్న? నన్ను కాదు మిమ్మల్ని. సాహి నిజం ఒట్టు, నేను వచ్చేసరికి ఎలా చూస్తుందో తెలుసా? అంత హాట్గా ఉన్నానా అయితే? అంటే కావాలని ఆ పిల్లకి అందంగా కనిపించాలని రోజు టిప్టాప్గా రెడీ అయి వస్తున్నారా అని కళ్ళు కళ్ళమిట నీళ్లు పెట్టేస్తుంది. చుక్క కింద పడిందో ఇక్కడి నుంచి తోసేస్తా నేను.
నన్ను చంపేసి దాన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారా? నువ్వెక్కడ తగిలావే నాకు అని తల పట్టుకుంటాడు జై. ఏమో నాకు తెలీదు, మీకే తెలియాలి. ఇదిగోండి లంచు, బాగా తిని ఆ పిల్లకి బాగా కనిపించండి. క్యారియర్ పెట్టేసి వెళ్ళిపోతుంటే ఇంకొక అడుగు వేసినా నా కోపం చూస్తావు నువ్వు అని అంటాడు జై. సాహి ఆగిపోయి వెనక్కి ఏడుస్తూ ఉంటే, నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ లేదే. నేను చూశాను సార్, అది ఎలా చూస్తుందో. ఈసారి చూడొద్దని చెప్తాను కానీ వడ్డించు, ఆకలేస్తుంది బాగా. సాహి సెకండ్ లేట్ చేయకుండా ఫుడ్ పెడుతుంది ప్లేట్లో. నువ్వు కూడా తిను రా. నేను తినను అని మొహం ముడుస్తుంది సాహి. నీకు పాత జైలా ఉండడమే కరెక్టే, అమ్మా బాబు అంటే ఇలాగే చేస్తావు అని గదుముతూ ముద్దలు నోట్లో కుక్కుతాడు జై. మీరు మరీ ఎక్కువ పెట్టేస్తున్నారు అని బుగ్గలు నిండుగా తింటూ అంటుంది. మాట్లాడితే చేతులు కాలు కట్టేసి పెడతాను, తినవే. మీకోసం తెచ్చాను సార్, నాకు పెట్టేస్తే మరి మీకు? నువ్వు తినే గుప్పెడు మెతుకులకి అక్కడ ఏం తగ్గిపోదులే అని సాహికి పెడుతూనే తను తింటూ ఉంటాడు జై. లంచ్ అయ్యాక సాహి వెళ్తున్నాను అంటూ ఉంటే, అలా వచ్చి ఇలా వెళ్ళిపోవడమైనా? మొగుడికి ఏమీ ఇచ్చేది లేదా? ఏమి ఇవ్వాలి సార్, కిల్లీనా? తీసుకొని రాలేదు నేను. కిల్లీ కన్నా తీయగా ఉండేవి ఏమీ లేవా నీ దగ్గర? తీయగానా? నా దగ్గర ఏమున్నాయి అని సాహి అమాయకంగా అంటూ ఉంటే గోడలకి లాక్ చేసి పెదవులు కలుపుతాడు జై. అప్పుడు సాహికి అర్థమై తలలోకి వేలు పోనిస్తుంది. జై పది నిమిషాలకి వదిలి, ఇలాంటి చిన్న చిన్నవి కూడా నేర్పించాల్సి వస్తుంది కదే నీకు. మీకు అల్లరి ఎక్కువైపోతుంది సార్, ఇప్పుడు ఈ గాయంతో ఎలా వెళ్ళేది నేను అని పెదవి చూస్తుంది సాహి. అందరూ చూసేలా ఎందుకు, నా లిఫ్ట్ ఎక్కి కింద కారు ఎక్కేమని నడుం మీద చెయ్యేస్తాడు. బాబోయ్ ఆగండి, ఊరుకుంటుంటే ఆఫీస్నే ఇల్లు చేసేలా ఉన్నారు అని బయటికి పరిగెడుతుంది సాహి. నెక్స్ట్ డే మార్నింగ్, ఎందుకు మామ్ ఇంత పొద్దున్నే లేపావు అని అడుగుతాడు జై. గుడికి వెళ్తున్నాం జై. మామ్ నేను రానని తెలుసు కూడా ఏంటి నువ్వు? అలా అనకు జై, ఇంట్లో పెళ్ళి కదా, అలా అందరం దేవుడి దర్శనం చేసుకుని వద్దాం. నీ పెళ్ళికి అనుకున్నాను కానీ నీకు ఇష్టం లేదని వెళ్ళలేదు. అప్పుడు ఎన్ని గొడవలు అడ్డంకులు వచ్చాయో తెలుసుగా, ఇప్పుడు అలా కావద్దని అందరం వెళ్ళేసొద్దాం. నేనెందుకు మామ్, పెళ్లి కొడుకుని తీసుకుని వెళ్ళు. లేదు, ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలి. అవును వెళ్ళాలి, వెళ్తే మంచి జరుగుతుంది సార్ అంటుంది సాహి. నందు కూడా రెడీ అయి వస్తుంది, గాయత్రి గారు బలవంత పెట్టారని. మహేంద్ర ప్రీతం సిద్ధంగా ఉంటారు. అందరూ నీకోసమే వెయిటింగ్ సార్, ప్లీజ్ రండి అని సాహి గడ్డం పట్టుకుంటే తనని చూసి లైట్ స్మైల్ చేసి సరే అంటాడు. అబ్బా ఎంత బాగున్నారో మా ఆయన ఈ నవ్వుతో, గుడికెళ్ళా కూడా ఇలానే ఉంటే బాగుండు అని దేవుణ్ణి కోరుకుంటుంది సాహి. తర్వాత అందరూ గుడికెళ్తారు. మహేంద్ర గారు వెడ్డింగ్ కార్డ్స్ కూడా తీసుకుని వచ్చేస్తారు ముందు రోజు నైట్. కానీ ఇంకా ఎవరు ఓపెన్ చేసి చూడలేదు, మొదటిది దేవుడికి పెట్టాలని. నందు టెన్షన్ పడుతూ ఉంటుంది, ఆ కార్డ్ సాహి లేదా గాయత్రి గారు చూస్తే అందరికీ తెలిసిపోతుందిగా అని. సాహి గాయత్రి గారేమో జైతో ఎలా చెప్పాలని కంగారుగా ఉంటారు.
గాయత్రి గారు అడగగానే జై గుడికి వస్తానని ఒప్పుకుంది. సాహి గాయత్రి గారు వెడ్డింగ్ కార్డ్స్ చూడకుండా మేనేజ్ చేయాలని. అది తెలియక సాహి గాయత్రి గారు తమ కోసమే వచ్చాడనుకుంటారు. సాహి ధ్వజస్తంభం దగ్గరే ఆగిపోతుంది. అందరూ గుడిలోకి వెళ్తూ ఉంటే గాయత్రి గారు చెప్పు ఏం చెప్పి ఒప్పిస్తావో అనేలా సాహిని చూసి ప్రీతంతో గుడిలోకి వెళ్తారు. ఏంటి సాహి రావడం లేదు అని అంటాడు జై. సార్ నేను ప్రదక్షిణలు చెయ్యాలండి అంటుంది కంగారుగా. ఇప్పుడు చేసావుగా మూడు. మూడు కాదు నూట ఎనిమిది. What, one not eight ప్రదక్షిణలు చేస్తావా? మైండ్ దొబ్బిందా నీకు? సార్ గుడిలో ఉన్నాం, మంచిగా మాట్లాడండి అని లెంపలేస్తుంది సాహి. సాహి చేతిని వెనక్కి తోసి ఏమంటున్నావే, ఎన్ని చేస్తావు అని అడుగుతాడు. నూట ఎనిమిది అంటుంటే ఆపేమని చెయ్యి అడ్డుపెట్టి ఈ గుడి ఎంత పెద్దదో తెలుసా నీకు అని ఇంకా కోపంగా అంటాడు జై. అరవకండి సార్, అందరూ చూస్తున్నారు. కొడితే మూతి పళ్ళు రాలుతాయి, నోరు మూసుకుని లోపలికి పద. వామ్మో, నేను చెయ్యాలంటేనే ఎంత ఫైర్ అవుతున్నారు, చెయ్యాల్సింది ఆయనే అంటే నన్ను ఇక్కడ గొయ్యి తీసి కప్పెడతారనుకుంటుంది సాహి. సాహి వస్తున్నావా లేదా? సార్ ఇది దేవుడి మొక్కు, అలా రాకూడదు, పాపం తగులుతుంది. నేను అడిగింది దేవుడు చేశాడు, మరి చేసినప్పుడు నేను ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలిగా. అసలు ఎందుకు మొక్కుకున్నావే, ఏం నెరవేర్చాడు దేవుడు? మొన్న అత్తయ్య గారు గుడికొచ్చారు, అప్పుడు అత్తయ్య గారికి మంచి జరగాలి, సంతోషంగా ఉండాలని అలాంటిదే కోరుకొని మొక్కుకున్నాను. జై డౌట్గా చూస్తూ ఉంటే నిజమండి అత్తయ్య గారి కోసమే ఆ మొక్కేదో పూజ చేపిస్తానని అన్నదానం చేయిస్తాననుకోకుండా కాలు పోయేలా ప్రదక్షిణాలేంటే? నేను అవన్నీ ఆలోచించలేదు సార్, అత్తయ్య గారిని చూడండి ఎంత సంతోషంగా ఉన్నారో, అదే కావాలని అడిగాను, ఆ దేవుడు చేశాడు, నేను మొక్కు తీర్చాలి అంతే. ఇప్పుడు అన్నిసార్లు తిరిగితే కాళ్ళు పోతాయే. ఆ దేవుడిచ్చిన కాళ్ళే కదండి, పోతే పోయినాయండి వైరాగ్యంగా చెప్తుంది సాహి. జై అక్కడే లాగి ఒక్కటివ్వాలనిపిస్తుంది కానీ గుడి అని ఆగిపోతాడు. సాహి జై ఒప్పుకుంటాడా లేదని చూస్తూ ఉంటుంది. చాలా చాలా కంట్రోల్ చేసుకుంటున్న సాహి ఇదే మాట ఇంట్లో చెప్పి ఉంటే నీ బుగ్గలు బూరెలయ్యాయి అన్నాడు. అందుకే చెప్పలేదు. తెలివి మితిమీరిపోతున్నావే నువ్వు. ఏదో మీ సావాసం. మరి నేను వెళ్ళేదా? వెళ్ళు, సాయంత్రం కానీ కాలు నొప్పులు అన్నావో తోలు ఒలిచేస్తాను పే అన్నాడు కోపంగా. ఇదేంటి నన్ను ఒక్కదాన్ని వెళ్ళిపో ఉంటున్నారు, ఆయన రారా, నన్ను ఒక్కదాన్ని వదిలేరు అనుకున్నానే. ఇంకా ఎక్కడే నిలబెట్టావేంటే పో. వెళ్తున్నాను సార్, మీరు ప్రదక్షిణలు కౌంట్ చేస్తారా? మళ్ళీ ఇదొకటా నాకు, లెక్క తప్పితే మళ్ళీ మొదటి నుంచి చెయ్యాలి. రాక్షసి పో, కౌంట్ చేస్తాలే. సరే అని ఏం చెయ్యాలని ఆలోచిస్తూ వెళ్ళబోతుంటే ఆగు అంటాడు జై. ఏంటండి? జాగ్రత్తగా నడువు, ఫ్లోర్ మీద వాటర్ ఉన్నాయి, జర్రన జారితే నడుము విరుగుద్ది. భయపెట్టకండి సార్. ఏయ్ జాగ్రత్త చెప్తున్నానే. అయితే మీరు కూడా నాతో వచ్చి జాగ్రత్తగా చూసుకోవచ్చుగా.
అంటే ఏంటే, నాతో కూడా అన్నిసార్లు ప్రదక్షిణలు చేపిద్దామని ప్లాన్ చేస్తున్నావా? లేదు లేదు, నన్ను జాగ్రత్తగా మీరు తప్ప ఎవ్వరూ చూసుకోలేరని చెప్తున్నాను. పోనీలేండి, నేనే వెళ్తాను, పడతానో లేస్తానో పర్వాలేదు. కోపంగా చూసి జై, సరే ఉండు నేను కూడా వస్తాను అంటాడు. నిజంగా మీరు కూడా ప్రదక్షిణలు చేస్తారా అని చంద్రముఖిలా అడుగుతుంది సాయి. ఏంటి అంత లుక్ ఇచ్చావు, అదేదో నా కోసమే మొక్కుకున్నట్టు అని భయపడతాడు జై. అంటే మీరు ఇలాంటివి నమ్మరని? నమ్మను, కానీ నేను జాగ్రత్తగా కాచుకోవడం నా పని కదా. అయితే వస్తారా? వస్తాను పదా. సార్. ఏంటి అంటే ఇప్పుడు మీకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయడానికి ఒప్పుకున్నట్టేగా? అదేగా చెప్తున్నాను అని విసుగ్గా అంటాడు జై. ఇప్పుడు మీకు నేను ఒక నిజం చెప్పాలి సార్. ఏంటి అని అంటాడు. ఈ ఈ మొక్కు నా కోసం కాదు కదండి. అవును, మామ్ కోసం అని చెప్పావుగా. అత్తయ్య గారి కోసం ప్రదక్షిణలు నేను చేస్తానని కాదు, మీరు చేస్తారని మొక్కుకున్నాను అని చెప్పి గట్టిగా కళ్ళు మూసుకుంటుంది సాహి. ఎంతసేపైనా తన బుగ్గ మీద దెబ్బ తగలదు. ఏంటి అని ఒక కన్ను తెరిచి చూస్తుంది. కళ్ళతోనే చంపేస్తున్నట్టు చూస్తూ ఉంటాడు జై. పిడికిలు కొట్టకుండా ఎంత కంట్రోల్ చేసుకుంటున్నాడో చెబుతూ ఉంటే రెండో కన్ను కూడా తెరిచేస్తుంది. కొట్టకూడదు సార్, మనం గుడిలో ఉన్నాం అని వెనక్కి అడుగులు వేస్తుంది సాయి. నీ పని ఇక్కడ కాదే, ఇంటికెళ్ళాక చెప్తాను అని కళ్ళు మూసుకుని మనసుని ప్రశాంతంగా మార్చుకుంటాడు జై. అమ్మయ్య, thanks దేవుడా అనుకుంటుంది సాయి. కానీ సాహిని తనతో రానివ్వడు జై. వస్తాను సార్. చెయ్యాల్సింది నేనైతే నువ్వెందుకే అనవసరంగా కాళ్ళు నొప్పులు? పర్వాలేదు సార్, మొక్కుకుంది నేనేగా. వద్దు, ఇక్కడే కూర్చుని కౌంట్ చెయ్యి, లెక్క తప్పు చేసావో డబుల్ కోటింగ్ ఉంటుంది నీకు అని అంటాడు. చెయ్యను అని బుద్ధిగా తలూపి బాసింపట వేసుకుని కూర్చుంటుంది సాయి. జై ప్రదక్షిణలు మొదలు పెడతాడు. లోపల గాయత్రి గారు జై ప్రదక్షిణలు చేస్తున్నాడని చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. తర్వాత సాయి చాలా మారుస్తుంది జై అని సంతోషించి దేవుడికి పూజ చేపిస్తారు. మొదటి కార్డు దేవుడి దగ్గర పెట్టినాక మిగిలినవి గాయత్రి గారికి పూజారి గారు అందిస్తూ ఉంటే ఆవిడ కార్డ్స్ ఓపెన్ చేసి చూస్తారేమో అని భయపడి నందు ముందుకొచ్చి తీసుకుంటుంది. అది ప్రీతంకి నచ్చదు. తన పెళ్లికి అడ్డుపడాలని ఏదో ఒకటి బ్యాడ్గా చేయడానికి ఆ కార్డ్స్ తీసుకుందనుకుని నందు పక్కకెళ్ళి కార్డ్స్ తీసుకోవడానికి చూస్తాడు. నందు సీరియస్ లుక్ ఇస్తూ, ఏంటి ఆ చూపు, ఏం చేద్దామని మమ్మీని దాటుకుని నువ్వు తీసుకున్నావు అని అంటాడు. నందు ఏం మాట్లాడదు. మాట్లాడితే గాయత్రి గారికి ఇచ్చేయమని అంటాడని. నందు, మనం వెళ్ళి మండపంలో కూర్చుందాం జై వచ్చే వరకు అంటారు గాయత్రి. ఓకే ఆంటీ, మీరు ఉండండి గాయత్రి, మేము వెడ్డింగ్ కార్డ్స్ ఇచ్చేసి వస్తాం, మనకి టైం లేదు అని అంటారు మహేంద్ర. సరే మహి వెళ్ళండి అని నందు కొన్ని కార్డ్స్ అంకుల్కి ఇవ్వమ్మా అని అంటారు. ప్రీతం నందు దగ్గర నుంచి లాక్కుని, నీ చేత్తో ఇస్తే నాకు బ్యాడ్ మాత్రమే జరుగుతుంది అని తనకు మాత్రమే వినిపించేలా చెప్పి కొన్ని కార్డ్స్ మహేంద్ర గారికి ఇస్తాడు. ఎంత వద్దు అనుకున్నా నందుకి బాధ వేసి కళ్ళల్లో నీళ్లు వస్తాయి, కానీ కనిపించకుండా తలదించుకుని ఉంటుంది.
దాంతో తను ఏడుస్తుందని ప్రీతంకి తెలియదు. కానీ అన్ని మాటలన్నా కూడా వెడ్డింగ్ కార్డ్స్ గాయత్రి గారికి ఇవ్వలేదని సిగ్గులేదని అనుకుంటాడు. ప్రదక్షిణాలు చేస్తూ ఒకసారి వాళ్ళని చూస్తాడు జై. అప్పుడే ప్రీతం నందు ప్రీతం ఏం మాట్లాడినా బదులు ఇవ్వకుండా తలదించుకుని ఉంటుంది. మహేంద్ర గారు ప్రీతంని తీసుకుని కొన్ని కార్డ్స్ పనిచేయడానికి వెళ్తే నందు గాయత్రి గారు సాయి వాళ్ళ కోసం కూర్చుని ఉంటారు. రెండు గంటల తర్వాత సాయి జై కూడా గుడిలోకి వెళ్ళి వస్తారు. వాళ్ళు రాగానే Nandu first first wedding cards Jai చేతిలో పెట్టేసి భారం దించుకుంటుంది. అక్కడ కాసేపు కూర్చున్నాక ఇంటికి వెళ్ళిపోతారు అందరూ. జై వెంటనే ఆఫీస్కి రెడీ అయి వెళ్ళిపోయేదాకా సాయి తప్పించుకుని తిరుగుతూ కిందే ఉంటుంది. రాత్రికి చెప్తానే ఎంతసేపు తప్పించుకుంటావో అనుకుంటా నందు కోసం చూస్తాడు జై. నందు కూడా బొటిక్కి వెళ్ళిపోతుంది. జై వెళ్ళిపోయాక గాయత్రి గారికి జరిగింది చెప్పి తన కోసం జై ఒప్పుకున్నాడని చెప్పి మురిసిపోతుంది సాయి. తర్వాత వాళ్ళు పెళ్లి పనులు చూసుకుంటూ ఉంటారు రోజంతా. మహేంద్ర ప్రీతం సాయంత్రానికి వచ్చేస్తారు అన్నీ పనిచేసి. జైకి లేట్ అయి డిన్నర్కి టైంకి జాయిన్ అవుతాడు. డిన్నర్ చేస్తూ కూడాను పెళ్లి పనుల గురించే మాట్లాడుతూ ఉంటారు. జై, వెడ్డింగ్ కార్డ్స్ ఎక్కడ పెట్టావు? నేను సాహి ఇంతవరకు చూడనేలేదు అసలు అని అంటారు గాయత్రి. అవునని చెప్పడానికి వచ్చి కూడా ఆగిపోతుంది సాహి జై కంట్లో పడలేక. తనని ఒక కంటతో చూస్తూనే, మోడల్ చూశారు కదా మామ్, కార్డ్స్ బయట వాళ్ళకి కానీ మనకి కాదు అంటాడు నార్మల్గా. అదేం పెద్ద విషయం కాదని. సరేలే అంటారు గాయత్రి గారు. డిన్నర్ అయిపోయాక సాహి గిన్నెలు సర్దుతూ ఉంటే వెనకగా వెళ్ళి, పది నిమిషాల్లో నువ్వు గదిలో ఉండలేదో నైట్ అంతా బుక్స్ ముందేసుకొని కూర్చోవాలి అని వార్నింగ్ ఇచ్చేసి వెళ్తాడు జై. ఎప్పటికైనా తప్పదని సాహి ఫాస్ట్గా అదంతా క్లీన్ చేసి రూమ్కి వెళ్ళిపోతుంది. అప్పుడే జై నందుకి కాల్ చేసి నీతో కొంచెం మాట్లాడాలి అంటాడు. కస్టమర్ కాల్లో ఉన్నాను జై, అయ్యాక వస్తాను అంటుంది నందు. ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగితే సాహి బెదిరి చూపులు చూస్తూ, సార్ మీరు నన్ను ఏమీ అనకూడదు, భయపెట్టకూడదు అని ముందే డీలింగ్ దిగుతుంటే ఐబ్రో అప్ చేస్తూ, ఏమని మొక్కుకున్నావే గుడిలో నా కోసమని ముందుకు వస్తూ ఉంటాడు జై. చెప్పాను కదా పొద్దున్నే అదే మొక్కుకున్నాను అని సాయి అడుగులు వెనక్కి పడుతూ ఉంటే జై ఒక్కసారిగా సాయిని లిఫ్ట్ చేసి రెండు రౌండ్స్ తిప్పుతాడు. కళ్ళు తిరుగుతున్నాయి అని ఐస్ గట్టిగా క్లోజ్ చేసి జై షర్ట్ని పట్టుకుని అతుక్కుపోతుంది సాయి. రెండు రౌండ్స్కి బెదిరిపోతున్నావు, మరి నాతో ఎన్ని రౌండ్స్ వేయించావే? తప్పండి, అలా అనకూడదు, అవి రౌండ్స్ కూడా కాదు ప్రదక్షిణలు అని చెప్తుంది కళ్ళు తెరవకుండానే. బెదురుతూ చెప్తుంటే ముద్దుగా మారిన ఎర్రని పెదాలు, చిన్ని గెడ్డం, పలచని బుగ్గలు, మరీ ముఖ్యంగా తెరుచుకోని కళ్ళు జైకి విపరీతంగా నచ్చేశాయి. వంగి సాహి కళ్ళ మీద కిస్ చేసి అవి తెరుచుకునేలా చేస్తాడు. సాహి కళ్ళల్లో ఆశ్చర్యం. కొడతాడనుకుంటే ముద్దు పెట్టాడే అని చూస్తూ ఉంటే మళ్ళీ వాటి మీద కిస్ పెట్టి మళ్ళీ చూసి మళ్ళీ పెట్టి అలా పెడుతూనే ఉంటాడు. సాహి పెదాల మీద నవ్వు వచ్చేసి, సార్ ఏంటిది ఆపండి సార్ అంటుంది నవ్వుతూ. ఆపేదే లేదు, నువ్వు చెప్పినట్టు నేను విన్నా పొద్దున, ఇప్పుడు నువ్వు వినాలి అని బెడ్ మీద దించుతాడు. ఏం చెప్తారు మీరు, ఏం చేయాలి అని వెనక్కి వెళ్తూ ఉంటుంది సాహి. ఇవాళ నువ్వు తప్పించుకునే ఛాన్స్ అస్సలు లేనే లేదు కుందేలు పిల్ల, నాతో ప్రదక్షిణలు చేపిస్తావా, మా మామ్నే చేయలేదు అలా ఎప్పుడు అని అంటుంటే, హిహిహి అందుకే ఆంటీ హెల్ప్ కూడా తీసుకున్నాను నోరు జారుతుంది. వాట్ అంటాడు జై షాక్ అవుతూ. అది అది మీరు అత్తయ్య గారిని ఏమనకూడదు, ముందు మామ్ ఏం హెల్ప్ చేసిందో చెప్పు అని సీరియస్ అవుతాడు. మిమ్మల్ని గుడికి తీసుకుని రమ్మని నేనే అడిగాను, ఆ సహాయం చేశారు అని మళ్ళీ కళ్ళు మూసుకుంటే జై సాహి లిప్స్ మీద ముద్దు పెడుతూ బెడ్ మీదకి వాలిపోతాడు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా. నందు ఫోన్ మాట్లాడడం అయిపోయి జై కోసం వస్తుంది. డోర్ వేసి ఉండడంతో రెండుసార్లు పిలిచిన సాహితో సరసాలతో సరసాల్లో తేలిపోతూ వినిపించుకోడు జై. ఏంటిది మాట్లాడాలని రమ్మని చెప్పి పలకడు అని నందు కొద్దిగా డోర్ ఓపెన్ చేస్తుంది. బెడ్ మీద ఇద్దరు పెనవేసుకుని పెట్టుకు పెట్టుకుంటున్న ఫ్రెంచ్ కిస్కి గబుక్కున కళ్ళు మూసుకుని వెనక్కి వచ్చేస్తుంది. బయటికి వచ్చాక డోర్ కూడా లాక్ చేసుకోకుండా ఏంటి వీళ్ళు అని తనలో తాను నవ్వుకుని తన రూమ్కి వెళ్ళిపోదాం అనుకుంటుంది. జైతో మండపం బుక్ చేశానని చెప్పడానికి ప్రీతం వస్తాడు అక్కడికి. నందుని చూసి ప్రీతం, ప్రీతంని చూసి నందు మొహాలు మార్చుకుని ఇష్టం లేకుండా చెరోవైపు చూసుకుంటూ వెళ్తారు. ప్రీతం జై రూమ్కి వెళ్తున్నాడని అర్థమై నందు వెంటనే డోర్ కొట్టకుండా ఆపేసి ప్రీతం చేయి పట్టుకుని లాక్కుని వచ్చేస్తుంది. ఏయ్ ఛీ వదులు నన్ను అని చిరాకు పడతాడు ప్రీతం. నందు వెంటనే వదిలేసి, నేను నిన్ను లాక్కుని వచ్చింది నువ్వు అనుకుంటున్న దానికి కాదులే జై, జై సాహిలతో ఏదైనా మాట్లాడాలని ఉంటే రేపు చూసుకో అంటుంది. అది చెప్పడానికి నువ్వెవరు? నేనెవరైతే నీకెందుకు, ఇప్పుడు మాత్రం వెళ్ళిపో. ఎహే నువ్వెవరే నాకు వెళ్ళిపోమని చెప్పడానికి? నేను ఇప్పుడే వెళ్తాను, మా అన్నయ్యతో మాట్లాడతాను, మధ్యలో వచ్చావో అయిపోతావు అని వెళ్ళడానికి చూస్తాడు. నీకు ఇలా చెప్తే వినవరా అంటూ ప్రీతం కాలర్ పట్టుకుని వెనక్కి లాగేస్తుంది నందు. అది ఊహించక ఈజీగా వచ్చేస్తాడు ప్రీతం. పైగా వచ్చి నందు మీదే పడతాడు. ప్రీతం టచ్ని ఒక సెకండ్ ఫీల్ అయిన నందు ఊపిరి భారంగా మారి కళ్ళు మూసుకుపోతే దూరం జరిగి, ఏంటే నా మీద ఏదైనా ప్లాన్ చేస్తున్నావా అంటాడు కోపంగా. ఏంటి? అదే నీ మీద నేను పడడం, ఎవరికైనా చూపించి నిన్ను ట్రై చేస్తున్నానని గోల చేసి పెళ్ళి ఆపించడానికి చూపిస్తు చూస్తున్నావా అని అడుగుతాడు. రేయ్ నిన్ను నీ ఛీ నిన్ను తిట్టాలన్నా నాకు టైం వేస్ట్ అవు అనిపిస్తుంది. నిజాలు ఒప్పుకోలేక ఇలాంటి కహానాలు చెప్తున్నావు రే. ఏయ్ ఇంకోసారి నా క్యారెక్టర్ మీద మాట వేసావో నా సంగతి నీకు తెలియదు. నేను జస్ట్ నిన్ను ఆపడానికి మాత్రమే లాగాను. అదే ఎందుకు ఆపాలి? మెంటల్ ఉందా నీకేమైనా? వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇది నైట్ టైం, ఆ మాత్రం అర్థం కాదా అంటే అని డౌట్గా అడుగుతారు ప్రీతం. చెప్తున్నానుగా వాళ్ళు వాళ్ళ ప్రైవసీలో ఉన్నారు, నువ్వు వెళ్ళి డిస్టర్బ్ చేయకు అని వెళ్ళిపోవడానికి చూస్తుంది నందు. ఆమె మీదున్న కోపంతో ఛీ ఇలాంటి పనులు కూడా చేస్తావా నువ్వు అని చిరాగ్గా అంటాడు ప్రీతం. నందు ఆగి ఎలాంటి పనులు అని అడుగుతుంది.
అదే అన్నయ్య బెడ్రూమ్లోకి తొంగి చూసి వాళ్ళు ఏం చేస్తున్నారో చూసే నీచ బుద్ధి అని ప్రీతం అనగానే చాచిపెట్టి దవడ పగలగొడుతుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.